లేనట్లుంది దూరే మన మీద వాలింది. ఆట్లపురము బత్తలపల్లి శనిగి పువ్వుల చమంచి పల్లి కొత్త కోట కోనేటి నరుసు మాటే మన వారికి తెలిసింది. రైకి చూస్తే బోలందంగుంది, రైకిల పాడి లేనట్లుంది దూరే మన మీద వాలింది. ఆట్లపురము బత్తలపల్లి, ఇక నీవు తీసుకో. ఆట్లపల్లి నా దగ్గర, ఆట్లపల్లి బత్తలపల్లి గొల్లకుంటల మదనపల్లి గొంతు గొంతు. కొత్త కోట కోనేటి నరుసు మాటే మీ వారికి తెలిసింది. చెయ్య చూస్తే బోలందంగుంది, చేతులుగా చూడలేనట్లుంది దూరే మన మీద వాలింది. ఆట్లపురము బత్తలపల్లి శనిగి పువ్వుల చమంచి పల్లి కొత్త కోట కోనేటి నరుసు మాటే మీ వారికి తెలిసింది. నడుము దూతే పోలందంగుంది, నడుమిలు డాబు లేనట్లుంది దూరే మన మీద వాలింది. ఆట్లపురము బత్తల పల్లె శనిగి పువ్వుల చమంచి పల్లి కొత్త కోట కోనేటి నరుసు మాటే మన వారికి తెలిసింది. కాళ్ళు చూస్తే బోలందంగుండై, కళ్ళు గొలుసులు లేనట్లుండై దూరే మన మీద పయ్యామ చూస్తావురా. బోలందంగుండై, కళ్ళు గొలుసులు లేనట్లుండై దూరే మన మీద వాలింది. ఆట్లపురము బత్తల పల్లి శనిగి పువ్వుల చమంచి పల్లి కొత్త కోట కోనేటి నరుసు మాటే మన వారికి తెలిసింది. ముఖము చూస్తే బోలందంగుంది, ముఖాన బొట్టు లేనట్లుంది దూరే మన మీద వాలింది. ఆట్లపురము బత్తల పల్లి శనిగి పువ్వుల చమంచి పల్లి కొత్త కోట కోనేటి నరుసు మాటే మన వారికి తెలిసింది. అమ్మా, చాలు నాన్న. మానే చిగురుజుడి చిన్నదాని లఘువుజుడి, చింతమానే చిగురుజుడి చిన్నదాని లఘువుజుడి, చిక్కితిరని చేతిలో నా దక్కితిర దయగల్ల చిన్నోడా మొక్కితిర ముగినాలి పొందు మోసమాయను. ఇతమానే చిగురుజుడి విడిగొల్ల చిన్నది జుడి, వితమానే చిగురుజుడి విడిగొల్ల చిన్నది జుడి, చిక్కితిరని చేతిలో నా దక్కితిర దయగల్ల చిన్నోడా మొక్కితిర ముగినాలి పొందు మోక్షమాయను. ఎన్నడూ రానోడు స్వామి రాగి మణికట్ట చేరితివయ్య, ఎన్నడూ రానోడు స్వామి రాగి మణికట్ట చేరితివయ్య. మా అత్త మామ హకంటి వారు కాలు ఎత్తి కడప దాట నీరు సిక్కితిరని చేతిలో నా దక్కితిర దయగల్ల చిన్నోడా మొక్కితిర మొగినాలి పొందు మోక్షమాయను. చెప్పుకో ఇంకది. ఏడు మగమతి యాడదెత్తి వన్న మావదిని తుంగభద్రలోన తూలాడుతుంటే నువ్వు దుడ్డిచ్చి కొనకత్తి ముద్దు చెల్లెలా జయమంగళము రామ.
దుడ్లు కొనకత్తి మళ్ళీ ఏం
జయ జయ మంగళము రామ శుభమంగళము. చిన్న చెంబుతో నీళ్లు చీకాయి ఉదకంబు హపరంజి భాగాలు హమ్మ నీకు కుంటలో ఉండాడు కుచమ నాగేంద్రుడు నాటుకై గన్నులు నాటుకోనే జయ మంగళము రామ శుభమంగళం. ఏం పట్టు నమ శివాయ సిద్ధమైన పదవి ఓంకారమే తిరవోరే వనరుగా శ్రీకూట భూమధ్యమందున్న వాడెవ్వరో చూడరోరే. ఆళ్ళు ఎనిమిది అక్షరంబులుగాను హరుడెవ్వరో చూడరోరే. ఆళ్ళు ఎనిమిది అక్షరంబులుగాను హరుడెవ్వరో చూడరోరే. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, సిద్ధమైన పదవి ఓంకారమే.
నిలబడు, నిలబడు.
మధ్యమందున్న వాడెవ్వరో చూడరోరే. కొద్ది కొద్దిగా.